PMC channel వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరి దీపావళి పండుగ రోజు మనం అందరం కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా నూతన వస్త్రం ధరించి మరి అలానే అందరూ కూడా ఒక వెలుగులతో నింపి ఉన్నటువంటి టపాసులన్నీ కాలుస్తూ ఎంతో సంబరం చేసుకుంటూ అందరూ మన బంధుమిత్రులు అందరూ కలిపి చాలా హ్యాపీగా ఫెస్టివల్ చేసుకుంటాము. మరి దానితో పాటుగా మరి అందరూ కూడా మరి ఎక్కువగా కాలుష్యం లేకోకుండా మరి ఈ భూమి మీద ఎవరో అందరూ అన్ని జీవులు కూడా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో మరి కాలుష్యాన్ని తగ్గిస్తూ చక్కగా దీపావళిని జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అలానే మన ఈ దీపావళి రోజే దీపావళి అన్నట్టు కాకుండా మన ఈ భూమి మీద జీవించున్న ప్రతిరోజు కూడా దీపావళి పండుగను ఎలా జరుపుకుంటామో మనం అందరం కూడా అలా జరుపుకోవాలంటే అందరూ కూడా చక్కగా ధ్యానం చేయాలి, అందరూ శాకాహారులు కావాలి, అందరూ కూడా బాగుండాలనేటువంటి ఒక మహాసంకల్పంతో ఉండాలి. ఇది మా యొక్క మెసేజ్. ఈ వీక్షిస్తున్న దేవుళ్ళందరూ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. Thank you, thank you, thank you.